నిజమైన ఆశీర్వాదం, దేవుడు అనుగ్రహించే ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదం యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసా? దేవుడు ఒక వ్యక్తిని చేతబట్టుకొని అతన్ని ఆశీర్వదించడం మొదలు పెడితే ఎలా ఉంటుందో తెలుసా? ఒక్కసారే కోటేశ్వరుడు అయిపోడు, ఒక్కసారి లాటరీ తగిలినట్టుండదు. ఇస్సాకును గురించి వ్రాయబడిన మాటలు మీకు జ్ఞాపకం ఉన్నాయి కదా. ఆ దేశం ఏమండి, క్రమక్రమముగా అతడు ఆశీర్వదించబడ్డాడట. దేవుని యొద్దకు ఒక వ్యక్తి వస్తే ఆ వ్యక్తికి దేవుడు నిజమైన ఆశీర్వాదాన్ని ఇస్తాడు. అది ఎలా ఉంటుందంటే క్రమక్రమముగా దీవించబడుతూ ఉంటాం, క్రమక్రమముగా ఆశీర్వదించబడుతూ ఉంటాం. కొంతమందికి ఉన్న ఒక ఆశ ఏంటంటే ఒక్కసారి వెళ్ళాలి లైన్లోకి. ఏమండి, లోకంలో ఉన్నప్పుడు సినిమాలు చూస్తూ ఉంటాం కదా, లోకంలో ఉన్నప్పుడు ఒక హీరో బీదవాడిగా ఉంటాడు, వెంటనే ఫ్లాష్ బ్యాక్ అయిపోద్ది. ఏమండి, ఏదో కథ జరిగిపోద్ది, వెంటనే అతనే మళ్ళా కారులో తిరుగుతూ ఉంటాడు. ఎందుకంటే సినిమా కదా ఇది, ఎట్లయినా చేయొచ్చు, నిజ జీవితంలో సెట్ కాదు కదా. కొంతమంది ఆలోచనలు ఎలా ఉంటాయంటే, నేను యేసు ప్రభు దగ్గరకు వచ్చాను, రాత్రికి రాత్రే నేను కోటేశ్వరుని అయిపోవాలి, రాత్రికి రాత్రే గొప్పవాడిని అయిపోవాలా. అప్పుడప్పుడు దావీదన్న చెప్తా ఉంటాడు, బైబిల్లో నీకు దాచబడిన ధనాన్ని ఇస్తానని యెషయా గ్రంథంలో వ్రాయబడితే, అన్నట అప్పట్లో పని చేసేటప్పుడు సైకిల్ మీద వస్తా వస్తా వెతుకుతూ ఉండేవాడట. నీకు దాచబడిన ధనాన్ని ఇస్తాననే వాక్యం ఉంది కదా, ఎవరన్నా డబ్బులు పోగొట్టుకుంటే మనకు దొరుకుతాయేమో అని వెతికేవాడట అప్పట్లో. ప్రారంభంలో యేసు ప్రభు నమ్ముకున్న క్రొత్తలో. కొంతమంది ఆలోచనలు అలా ఉంటాయి. గుర్తుపెట్టుకో, నువ్వు యేసు ప్రభు దగ్గరకు వచ్చావు, ఒక్కసారి అలాగ ఎత్తేడు నిన్ను. నీ ప్రవర్తన చూస్తాడు, నీ వ్యవహారం చూస్తాడు, నీ పద్ధతులు చూస్తాడు, నీ భక్తి జీవితాన్ని చూస్తాడు, నీ ప్రార్థన అనుభవాలు చూస్తాడు, నువ్వు దేవునికి ఎంత విలువనిస్తున్నావో చూస్తాడు, ఆయన సన్నిధికి ఎంత ప్రాముఖ్యతనిస్తున్నావో చూస్తాడు. అన్నీ గమనించుకుంటూ కొన్ని స్థలాల్లో జీతాలు చిన్న చిన్నగా చిన్న చిన్నగా పెంచుతూ ఉంటారు చూడండి, చిన్న చిన్నగా చిన్న చిన్నగా పెంచుతూ ఉంటారు చూడండి. అట్లా ఆయన దగ్గరకు నువ్వు వచ్చావు. ఆయన అన్యాయస్తుడు కాదు. నీకంటే కొంతమంది వెనకాల వచ్చిన వాళ్ళు ముందు వెళ్ళిపోతూ ఉండొచ్చు, నిన్ను ఎగతాళి చేస్తూ ఉండొచ్చు. ఏమరా పంట పోయే ఏమి ఇచ్చాడు ఆయన నీకు? ఏమి ఇచ్చాడు రా? అప్పులు ఇచ్చాడు. వ్యాపారం అక్కడే కూర్చుందిగా, పొలం వేసావు పండిందా? తెగులు వచ్చింది పోయిందిగా మొత్తం. మేము చూడు, మా పొలాలు చూడు, మా వ్యాపారాలు చూడు, మా స్థలాలు చూడు, మా ఇల్లు చూడు, మేము ఆశీర్వదించబడిన స్థితిలో ఉన్నామని వాళ్ళు చెబుతూ ఉండొచ్చు. వాళ్ళని చూసి మనం కృంగిపోవలసిన అవసరం లేదు. వాళ్ళ ఆశీర్వాదం అంతా కూడా ఏమండి, అబద్ధమైన ఆశీర్వాదమే. నా దేవుడు నిన్ను దీవించటం మొదలు పెడతాడు.
మొదలు పెడతాడు.
నా దేవుడు నిన్ను క్రమక్రమముగా క్రమక్రమముగా ఆశీర్వదించటం మొదలు పెడతాడు.
క్రమక్రమంగా ఆశీర్వదించడం మొదలు పెడతాడు.
అది ఎలా ఉంటుందో తెలుసా?
అది ఎలా ఉంటుందో తెలుసా?
ఎలా ఉంటుందో తెలుసా?
ఎలా ఉంటుందో తెలుసా?
అది స్థిరముగా ఉంటుంది. స్తోత్రం కలుగునుగాక.
ఉంటది. స్తోత్రం కలుగునుగాక.
ఎవరినో చూసి మనం బాధపడాల్సిన పని, అరే రే ముందు పరిగెత్తుతున్నారే, నాకంటే వెనకమాలొచ్చేసి ముందుకు వెళ్ళిపోతున్నారే అని మనం బాధపడాల్సిన పని లేదు ప్రియులారా. నా దేవుడు అన్యాయస్తుడు కాడు. అయితే ఒక క్రమం ఉంది, ఒక క్రమం ఉంది.